హలో ఫ్రెండ్స్, నమస్తే. మీ ఫోన్ పోయిందా? వెంటనే ఈ పని చేయండి, లేదంటే మీ డబ్బులన్నీ మాయమైపోతాయి. మీ ఫోన్ దొంగిలించబడిన లేదా పోయినా మీరు చేయవలసిన మొదటి పని మీ మొబైల్ సిమ్ను బ్లాక్ చేయడం. మీరు సిమ్ బ్లాక్ చేసిన వెంటనే మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయబడిన అన్ని యాప్లను ఓటీపీ ద్వారా యాక్సెస్ చేయడం బ్లాక్ చేయబడుతుంది. దీని అర్థం మీ ఫోన్ దొంగిలించిన వ్యక్తి మీ వాలెట్ లేదా బ్యాంక్ వివరాల ద్వారా ఓటీపీని ఉపయోగించి డబ్బును విత్డ్రా చేసుకోలేరు. తర్వాత మీరు కొత్త సిమ్తో మీ పాత నెంబర్ను తిరిగి ప్రారంభించవచ్చు. అయితే మొబైల్ దొంగతనం తర్వాత రెండవ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మీ మొబైల్ బ్యాంకింగ్ను బ్లాక్ చేయడం. మొబైల్ బ్యాంక్ నిలిపేయడం ద్వారా మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయబడిన ఫోన్పే, పేటిఎం లేదా గూగుల్ పే వంటి ఏదైనా యాప్ ద్వారా లావాదేవీలు కూడా ఆగిపోతాయి. ఇది మాత్రమే కాదు, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా మీ ఖాతాని యాక్సెస్ కూడా బ్లాక్ చేయబడుతుంది. మీ డబ్బు పూర్తిగా సురక్షితం. అయితే మీ ఫోన్ దొంగిలించిన వెంటనే మీరు మీ అన్ని చెల్లింపు యాప్లను బ్లాక్ చేయాలి. మీరు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి వాలెట్ల హెల్ప్ డెస్క్ను సంప్రదించి మీ అన్ని యాప్లు వెంటనే మూసేయాలి. దీనివల్ల మీ ఫోన్ దొంగిలించిన వ్యక్తి మీ యూపీఐ యాక్సెస్ను చేయలేరని, మీ డబ్బు కూడా సురక్షితంగా ఉంటుందని నిర్ధారిస్తుంది. దీంతోపాటు మొబైల్ దొంగతనం గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయాలి. తద్వారా దాని దుర్వినియోగాన్ని కూడా నిరోధించవచ్చు.